Hello friends, good morning, welcome back to my channel Jaya Nadigotla. సూటిగా సుత్తి లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను మంత్లీ గ్రోసరీ కోసం డీమార్ట్కి వచ్చాను. డీమార్ట్లో చాలా డిఫరెంట్ అండ్ మంచి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి. సో నేను ఏం పర్చేస్ చేశాను అన్నది మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మనం డీమార్ట్లోకి ఎంటర్ అయిపోతున్నాం. సో బ్యాగ్ అది ట్యాగ్ వేయించేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ట్రాలీ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాను. మోస్ట్లీ ఎక్కువగా డీమార్ట్లోనే తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ప్రైస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. తక్కువ అంటే మరి తక్కువ అని కాదు, బట్ చాలా వరకు గ్రోసరీస్లోనైతే వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూసారు కదా, అండ్ ఇక్కడ ఫస్ట్ కాఫీ తీసుకుంటున్నాను. మమ్మీకి చాలా చాలా ఇంపార్టెంట్ కాఫీ. సో ఎక్కువ రోజులు కాఫీతోనే బ్రతికేస్తూ ఉంటుంది ఇంట్లో. సో కాఫీ తీసుకున్నాను కదా. అండ్ ఇప్పుడు వచ్చి అయితే ఇక్కడ చూస్తున్నాను కానీ ఇవన్నీ వేస్ట్, కలర్ వదిలేస్తాయని తీసుకోలేదు. అండ్ ఇక్కడ మంచి మిక్సీ జార్ ఒకటి చూశాను, మిక్సర్ అనమాట, అది జ్యూసర్. లాస్ట్ టైం ఆల్రెడీ తీసుకున్నాను, ఇంట్లో ఉంది. ఏమైనా కొత్త మోడల్ వచ్చిందా అని చూశాను. అండ్ షాపింగ్ ఓవరాల్ అయితే చాలా చాలా ప్లెజెంట్గా జరిగింది. ఎందుకు ఇంత ఖాళీగా ఉంది డీమార్ట్ అంటే, ఈరోజు ఇక్కడ మ్యాచ్ జరుగుతుంది స్టేడియం దగ్గర. సో రోడ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు బ్లాక్డ్గా ఉన్నాయి. అండ్ వెళ్ళటం రావటం ఇబ్బందిగా ఉంటుందని చాలామంది ఈరోజు డీమార్ట్కి రాలేదు. వచ్చిన వాళ్ళు కూడా చాలా తక్కువ మంది. అందుకే మీకు నా సరౌండింగ్ మొత్తం మీకు వీడియో చూపిస్తున్నాను ఎలా ఉంది అనేది. సో ఇవన్నీ నేను పర్చేస్ చేసినవి. మా రియోకి కూడా ఫుడ్ తీసుకున్నాను. సో అన్నీ తీసుకున్నాను. ఆ పౌడర్స్ అవన్నీ కూడా తీసేసుకొని ఏంటి తీసుకున్నానా, ఓకేనా కాదా అని చెక్ చేసుకుంటున్నాను. సో అన్నీ ఒకేసారి తీసుకోలేదు, ఎందుకంటే నేను క్యారీ చేయలేను కాబట్టి. వీలైనంత వరకు తీసుకొని షాపింగ్ నుంచి బయటకు అయితే వచ్చేసాను. చూసారు కదా, బయట కూడా చాలా ఖాళీగా ఉంది. సో అందుకే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. అండ్ వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను స్టేడియం ఎంత రష్గా ఉందో. యాక్చువల్లీ అప్పుడు క్వార్టర్స్ ఫైవ్ ఎంత అవుతుంది టైం, పావు తక్కువ ఐదుకే రోడ్లన్నీ చాలా రష్గా ఉన్నాయి. అది స్టేడియం దగ్గర అనమాట, మ్యాచ్ జరుగుతుంది కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఓలా ఆటో దొరకడం చాలా కష్టం, బట్ ఎలాగోలా పట్టాను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే cricket stadium, Visakha cricket stadium ఇది. ఏదో పేరు ఉంటుందిలేండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అన్నీ ఫుల్ ట్రాఫిక్లో ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఏడు గంటలకి ఈవినింగ్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం ఫైవ్ అయింది. ఫైవ్ ఓ క్లాక్కే జనాభా అందరూ వచ్చేసారమ్మా. ఎక్కడంటే అక్కడ ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళటానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ జర్నీకి నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందంటే పాపం మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటో. ఇలా పీపుల్ అందరూ రోడ్డు మీదకి వచ్చేసారు ఫుల్గా, మంచిగా cricket టీ షర్ట్స్ వేసేసుకొని ఫేస్ పైన అక్కడ టాటూస్ వేయించేసుకుంటున్నారు, ఫ్లాగ్ అని అండ్ వాళ్ళ ఫేవరెట్ టీమ్ నేమ్స్ అన్నీ కూడా వేసుకుంటున్నారు. సో ఇది ఈ స్టేడియం దాటడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది హార్డ్లీ. అండ్ పెద్దగా భారీ గేట్స్ వేసేసారు ఆ ఎంట్రీ దగ్గర, ఎవరు ఎంట్రీ రాకుండా లోపల బాగా చెక్ చేస్తున్నారు. సో ఆ స్టేడియం పక్క నుంచి ఉన్న వేలో అయితే అసలు ఎంట్రీ ఇవ్వలేదు, మొత్తం రోడ్ క్లోజ్ అయిపోయింది, మొత్తం ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయింది. సో ఎవరైనా మధురవాడ నుంచి వచ్చే వాళ్ళు డైరెక్ట్గా రావద్దు, అటు యూటర్న్ తీసుకోండి అని చెప్పి అక్కడ పెద్ద పెద్ద బోర్డ్స్ కూడా పెట్టారు. చూసారు కదా, ఎప్పుడూ లేని విధంగా రోడ్డు మీద ఆ పక్కన ఉండే సైడ్లో చూసారు, మిడిల్లో ఎంత పెద్ద గేట్స్ పెట్టారో, ఎవరు అటు ఇటు జంప్ అవ్వకుండా అనమాట. సో ఇది ఇక్కడ చూసారు కదా, టీ షర్ట్స్ అవి అమ్ముతున్నారు. పోలీస్ బందోబస్తు ఫుల్గా ఉంది, పీపుల్ అందరూ ఊరికే తిరిగేస్తున్నారు. మంచిగా అమ్ముకునే వాళ్ళకు కూడా దగ్గరికి అయితే రానివ్వట్లేదు. చాలా చాలా డిస్టెన్స్ నుంచి వీళ్ళందరూ చూస్తున్నారు. అండ్ ఎప్పుడు మ్యాచ్ కోసం గేట్ ఓపెన్ చేస్తారని వెయిట్ చేస్తున్నాను. నేనైతే ఇంటికి వచ్చేసాను ఇప్పుడు. సో అది ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేసాను. అండ్ ఇప్పుడైతే ఏంటేంటి గ్రోసరీస్ తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. షాపింగ్ చేసి ఇంటికి రాగానే ప్రాణం లేచి వచ్చినట్టుంది. సో ఇప్పుడు అవన్నీ కూడా నీట్గా పెట్టేసుకోవాలి. అసలు ఏం తెచ్చుకున్నానో ఏంటో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో నేను చెక్ చేసుకుంటాను, నాతో పాటు మీరు చూసేయండి. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు నేను కొన్ని చూపిస్తాను కదా, అవి అయితే చాలా వరకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నవే నేను తీసుకున్నాను. ఇక్కడ నాకు చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది. సో టిష్యూ పేపర్స్ తెచ్చుకున్నాను. సమ్మర్ కదా బాబోయ్, మామూలుగా ఉండట్లేదు స్వెట్, ఎంత నీట్గా రెడీ అయ్యి వెళ్ళినా కానీ స్వెట్టే. సో ఇది కాఫీ చెప్పాను కదా మమ్మీ కోసం, చాలా డిస్కౌంట్ ఉంది ఇక్కడ. మామూలుగా అయితే త్రీ నైంటీ నైన్, ఇక్కడ టూ నైంటీ నైన్, అలా హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్. అండ్ ఇది కండిషనర్ మమ్మీ యూస్ చేస్తుంది. సో ఇది పేస్ట్. అండ్ ఇది కూడా ఇంకా టిష్యూస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్ ఒక త్రీ తీసుకున్నాను. ఇది clean and clear face wash అనమాట. అండ్ ఇవి విమ్ బార్ సోప్స్, చిన్నవి ఎందుకంటే ఒకసారి పెద్దది తీసుకుంటే బేగా తడిచిపోయి పాడైపోతుందని ఆయిల్ ప్యాకెట్స్ త్రీ తీసుకున్నాను చెప్పాను కదా. అండ్ మమ్మీ ఎక్కువ ఆయిల్ యూస్ చేసేస్తుంటుంది వంటల్లో. సో ఈ క్యారీ బ్యాగ్స్ మాత్రం నీట్గా ఫోల్డ్ చేసుకొని ఉంచుకోవాలి నెక్స్ట్ టైంకి, ఎందుకంటే అవి కొనాలంటే మళ్ళీ థర్టీ టూ రూపీస్. అండ్ ఇదైతే రాగి పిండి. సో ఈ పిండితోనే ఎక్కువగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంటుంది, అంబలి, రాగి జావా ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట. సో మీకు ఒకటి ఒకటి చూపిస్తే చాలా లేట్ అయిపోతుంది, ఓవరాల్గా అన్నీ ఒక్కసారి చూపించేస్తాను చూడండి. పెనాయిల్ అన్నీ, అది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లోనే ఉంది పెనాయిల్ కూడా. అండ్ ఈ పౌడర్ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది. అండ్ చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి అన్నీ ఒకసారి చూపించేస్తున్నాను. అన్నీ ఒకటి ఒకటి అంటే చాలా టైం తీసుకుంటుంది. ఇదన్నమాట ఈ మంత్లీ గ్రోసరీ నేను తీసుకున్నది. సో మీకు ఈ ఓవరాల్ నా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్గా ఉంది. ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళాలి అనుకుంటే కనుక afternoon one to evening afternoon three లోపు వెళ్ళి వచ్చేయండి, ఖాళీగా ఉంటుంది, నచ్చినట్టు షాపింగ్ చేయొచ్చు.
అది ఫ్రెండ్స్, I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.